హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తాజా అంశాలు, రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అసలు సిసలైన రాజకీయ వాతావరణం ఏంటి అనేది కూడా ఈరోజు మనం ప్రధానంగా కూడా చర్చించబోతున్నాం. మిత్రులారా, మీ అందరికీ చెప్పేది ఒకటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న విస్తృతమైన అంశాలు ఏంటి, వాటితో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న అనేక అంశాల గురించి ఈరోజు మనం చర్చించబోతున్నాం. కొన్ని ప్రధానంగా కూడా మనం చెప్పదలుచుకుంటే, నిజానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అసలు సిసలు వాతావరణం ఏంటి అనేది కూడా మీతో చర్చించబోతున్నాను. ఎందుకంటే మిత్రులారా, ఇప్పటి వరకు YRTV Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాలన్నింటినీ కూడా యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా గుర్తించాలి. ఈ తెలంగాణలో జరుగుతున్న విషపు ప్రచారాన్ని, బీజాలను కూకటి వేళ్లతో ఎక్కడికక్కడికి కూడా పెకిలించాల్సిన అవసరం ఉంటుంది. ఇక వాటితో పాటు ఈ రాష్ట్రంలో జరుగుతున్న నేతల యొక్క వారు అంటే రాజకీయ నాయకులకు సంబంధించి ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ యొక్క మాటల పలుకులు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా మనం ప్రధానంగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కొన్ని విచిత్ర సంఘటనలు కూడా చోటు చేసుకుంటున్నాయి. వారి వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజలను మభ్యపెట్టి ప్రజలకు పూర్తి స్థాయిలో ఓటు బ్యాంకును వాళ్ళ గుప్పిట్లో అంటే వాళ్ళ ఖాతాలో వేసుకున్న తర్వాత ప్రజలను విస్మరిస్తున్న పరిస్థితులు కూడా కనబడ్డాయి. సో నిజానికి ఏం జరుగుతుంది, అలాంటి పరిస్థితులు తెలంగాణలో ఉన్నాయా లేవా, నిజమైన రాజకీయం చేస్తున్నారా, ప్రజలకు సేవ చేసే పరిస్థితి చేస్తున్నారా లేదా అనేది కూడా మనం పూర్తి స్థాయిలో కూడా చర్చిద్దాం. రైట్, ఇప్పటి వరకు YRTV Telugu news channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కానీ ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.